అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఈ సతనా ఇవాళ సండే స్పెషల్ మనదైతే మటన్. బట్ పోతే రెండో వీడియో పెట్టి రెండు కార్లు పెట్టి ఎమ్మటే తినడమే. బట్ పోతే స్క్రీన్ చూడొచ్చు, మనం ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తాం తెలుసుగా, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO GLS model 2008. Second car చూడొచ్చు, Maruti 800 AC. One by one క్లియర్గా అప్డేట్ చేస్తా, ఎండ్ వరకు చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO Xing GLS model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident, 81,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. Front new tyres, back 8 70 80% tyres ఉన్నాయి. లోపల పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది. ఓకేనా? బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 17-18 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Total company paint, non accident, 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ 130 అన్నారు, 125 అన్నారు. ఫైనల్గా అయితే 1,18,500లో స్లైట్లీ నెగోషియబుల్, స్లైట్లీ కొద్దిగా తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. యాక్చువల్లీ ఫైనల్ అని చెప్పారు, మనం కొంచెం స్లైట్లీ అని చెప్పినాం. స్లైట్లీ అంటే కొద్దిగా ఒక 1000 2000 తగ్గిస్తారు. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్, బట్ పోతే total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. సీరియల్ నెంబర్ 1 ఇది. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ నుండి Maruti 800 AC model 2006, 2026 8th month వరకు ఇంకా మీకు 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 34,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయిందని చెప్పి అయితే అన్న రీడింగ్ పెట్టిండు, బట్ మొత్తం మెన్షన్ చేసిండు. దీని ప్రైస్ వచ్చేసి 54,000 చెప్పిండు. మనం అయితే 45,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 45,500లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. Maruti 800 AC model 2006, 2026 8th month వరకు ఇంకా మీకు 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, but మొత్తం ఏసీ వర్కింగ్ ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Car everything good condition. Driving నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 824750177 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీకోసం తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం. కార్లు అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం పెట్టట్లేదు. స్క్రీన్ ప్లేయింగ్ సీరియల్ నెంబర్ 2 ఇది, ఓకేనా? 1 వచ్చేసి శాంట్రో, 2 వచ్చేసి 800, ఓకేనా? ఉంటా right, best of luck, have nice day, happy Sunday, enjoy day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 824750177 నెంబర్ పెట్టండి. బట్ పోతే మన అన్ని ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. ఉంటా right, best of luck, have nice day, happy Sunday, enjoy day.